Praise lord. అందరికీ దేవుని నామానికి వందనాలు. అందరికీ వందనాలు. Praise lord. అందరు బాగున్నారా? అందరూ వాక్యంలో బలపడుతూ ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. సరే, ఈరోజు చెప్పబడబోచున్న వాక్యము ప్రార్థన చేసుకొని పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు ధ్యానించుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, అయా, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవా, నీ లేఖన భాగములో నుంచి నా బిడ్డలకి నాయన ప్రభా, నీ మాటలు ప్రభా, నీ పరిశుద్ధ గ్రంథములో ఉన్న నీ మాటలు ప్రభా, వారికి బోధిస్తున్నావు నాయన ప్రభా. అయా పరిశుద్ధాత్మ దేవా, మీరు నాలో ఉండి నాయన ప్రభా, వారితో మీరు మాట్లాడండి ప్రభా. అయా పరిశుద్ధాత్మ దేవ, ప్రతిది కూడా ప్రభా, ఈ మాటలు దుష్టుడు నాయన ప్రభా ఎత్తుకుని వెళ్ళకుండా ప్రభా, మీరు నాయన ప్రభా, అయా వారిలో ఫలించుటకు నాయన ప్రభా, నీ కృప దయచేయండి ప్రభా. ఎలాంటి గడిబిడి లేకుండా ప్రభా, అయా నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయండి ప్రభా. ఎలాంటి అలజడి లేకుండా ప్రభా, ఎలాంటి శబ్దాలు లేకుండా ప్రభా, అయా వీరికి నన్ను చెప్పుటకు నాయన ప్రభా, తండ్రి, మీరు మాకు పరిశుద్ధాత్మను అనుగ్రహించండి ప్రభా. బిడ్డలు నాయన ప్రభా, హృదయపూర్వకంగా ఈ మాటలు నా మనసు హృదయాలు తెరిచి నాయన ప్రభా, అయా పరిశుద్ధాత్మదేవ, మీరే వారితో నాయన ప్రభా మాట్లాడండి. నేను కాదు ప్రభా, మీరు వారిలో మాట్లాడమని ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord అందరికీ. రెండవసారి బాప్తిసం తీసుకోవచ్చా? దాని నిమిత్తము ఈరోజు లేఖన భాగంలో నుంచి కొన్ని వచనాలు ధ్యానిద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 43వ వచనం, 43వ వచనం, 5:43, 5:43, 5:43. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను అంటే, కుమారుడు ఈ లోకానికి తండ్రి నామముగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అంటే పరిశుద్ధాత్మ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
మరి కొంతమంది బాప్తీసము తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తీసం అని కొందరు ఇస్తారు. కొంతమంది యేసు నామంలో కొంతమంది బాప్తీసం ఇస్తారు. కొంతమంది తండ్రి నామంలో కొంతమంది బాప్తీసం ఇస్తున్నారు. సరే, వీళ్ళు బాప్తీసము ఎలా ఇస్తూ ఉన్నారు అనేది సరే, ఇది కొంత సమయం బట్టి చెప్పుకుందాం. అంటే ఈ మాటలు ఒక మాట చెప్పి ఈ మాటలు చెప్పుకుందాం. సరే, బాప్తీసము ఎవరు తీసుకుంటున్నారు, మొదటిసారి ఎవరు తీసుకుంటున్నారు, రెండవసారి ఎవరు తీసుకుంటున్నారు అనేది ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. కొంతమంది అవసరం నిమిత్తము బాప్తీసం తీసుకుంటారు. కొంతమంది వాళ్ళు సరే, నేను యేసు ప్రభుని నేను కనుగొన్నాను, ఆయనే నిజమైన దేవుడు, ఈ లోకరక్షకుడు ఆయనే, ఈ లోకమంతా ఆయన హస్తంలోనే, ఆయన స్వహస్తాల్లోనే నిలిచి ఉన్నదని కొంతమంది అలా తీసుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏదో నామకార్థ క్రైస్తవులుగా కొంతమంది అలా తీసుకున్నారు. రకరకాలుగా బాప్తిసం అనేది రకరకాలు తీసుకుంటున్నారు చాలామంది. సరే, కొంతమంది పెళ్ళి, ఎలా చెప్పాలంటే, కొంతమంది అంటే పెళ్ళికి తీసుకుంటారు కొంతమంది బాప్తీసం అంటే వివాహము చేసుకునే ముందు, అంటే పెళ్లి రోజు, అంటే ఆ రోజే అనుకుంటా, ఆ రోజు కొంతమంది ఆ బాప్తీసం ఇచ్చి వివాహం చేస్తారు. అది ఎంత మట్టి కరెక్ట్? అంటే పెళ్లి కోసము బాప్తీసము తీసుకోవాలన్నా, అంటే నీలో పశ్చాత్తాపం లేదా? అంటే నువ్వు వివాహం చేసుకున్నట్టు కొరకు నువ్వు యేసు ప్రభువారిని ధరించుకుంటున్నావా, లేకపోతే ఆయన మన కోసము సిలువలో ప్రాణం పెట్టి అనేకమైన మన నామం బట్టి మనం చేసిన తప్పిదముల వల్ల ఆయన నిందలు, అవమానాలు, బాధలు భరించి మన కోసం రక్తము కార్చి దేహమంతా గాయముల చేత ఆయన చిందించిన రక్తము వల్ల మనము ఆయన ప్రాణం పెట్టిన ఆయన వల్ల మనలో ఉన్న ప్రతి పాపమును కొట్టివేయటం వల్ల నువ్వు బాప్తీసం తీసుకుంటున్నావా? ఎలా తీసుకుంటున్నావు? నువ్వు ఎలా తీసుకున్నా సరే, ఏ రీతిలో తీసుకోవాలనేది బాప్తీసము పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖన భాగంలో నుంచి మాట్లాడుతున్నాడు. అలా బాప్తీసం తీసుకోకూడదు, అసలు ఆ బాప్తీసము చెల్లదు. నువ్వు వివాహం కోసమే నువ్వు బాప్తీసం తీసుకొని వివాహమే చేసుకోవాలంటే ఆ బాప్తీసము చెల్లదు.
నువ్వు వివాహం కోసం తీసుకున్నావు అంటే ఆయన గురించి నువ్వు తీసుకోలేదు, యేసు ప్రభు నిమిత్తం తీసుకోలేదు. నువ్వు పెళ్లి చేసుకోవాలి కాబట్టి, క్రైస్తవులుగా ఉండాలి కాబట్టి, ఆయన నామంలో వివాహం చేసుకోవాలి కాబట్టి బాప్తీసం తీసుకున్నావు. అంతకుముందు అన్ని రోజులు నువ్వు 22 సంవత్సరాలు, 23 సంవత్సరాలు, 20 సంవత్సరాల దాకా నువ్వు పురుషులు కానీ స్త్రీలు కానీ మరి అన్ని రోజులు కూడా నువ్వు ఆగి ఉన్నావు. మరి ప్రత్యేకంగా ఈ వివాహం కోసమే నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఏం తెలియదా నీకు? 22 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అంటే నీకు అన్ని సమస్తం నీకు తెలుసు కదా. పసికందుతనంలో కొంతమంది ఇస్తారు. సరే, అవి వేరు వేరు సంఘాలుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి నాకు ప్రస్తావన అవసరం లేదు. సరే, బాప్తీసము, రెండవ బాప్తీసము తీసుకునేవారు ఉన్నారు. ఎందుకు తీసుకుంటారు రెండో బాప్తీసము? మొదటి బాప్తీసం ఎందుకు చెల్లదు, రెండో బాప్తీసం ఎందుకు చెల్లదు? ఇలా పెళ్ళికి కానీ ఇంకా వేరే వేరే ఇంకా సమస్యల విషయంలో కానీ అట్లా బాప్తీసం తీసుకోకూడదు. బాప్తీసము నీవు మనస్ఫూర్తిగా దేవుణ్ణి నువ్వు అంగీకరిస్తే, నువ్వు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అంగీకరిస్తే ఆ రోజు నువ్వు బాప్తీసం తీసుకోవాలి. 13, 14 సంవత్సరాల నుంచి నువ్వు బాప్తీసం తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ టైం నుంచి నీకు ఊహ వస్తుంది, నీకు జ్ఞానము అన్నీ వస్తాయి, నీకు తెలుస్తుంటుంది చాలా మట్టికి. 15 సంవత్సరాలు, 13 సంవత్సరాల నుంచి తీసుకోవచ్చు. మరి చిన్నతనంలో గురించి తీసుకోకూడదు, అంత మరి చిన్నతనం. నీకు ఊహ తెలియాలి, నీకు మంచి చెడ్డ తెలియాలి, అన్ని విషయంలో కూడా నువ్వు నిలిచి ఉండాలి. అప్పుడే నువ్వు బాప్తీసం తీసుకోవాలి. ఏమంటున్నాడు ఇక్కడ? నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడును తన నామమున వచ్చిన యెడల వానిని అంగీకరింతురు. ఇప్పుడు తండ్రి కుమారుడు ఏ నామమున వచ్చిండు? తండ్రి నామమున వచ్చి ఉన్నాడు. తండ్రి నామమున వచ్చి ఉన్నాడు కుమారుడు. కుమారుడు మరి చనిపోయి మరి ఏ నామంలో వచ్చిండు అన్నాడు? పరిశుద్ధాత్మ నామములో వచ్చి ఉన్నాడు. ఈ మూడు నామంలో బాప్తీసము ఎట్లయినా తీసుకోవచ్చు. తండ్రి నామంలో తీసుకోవచ్చు, పరిశుద్ధాత్మ నామంలో తీసుకోవచ్చు, కుమారు నామంలో తీసుకోవచ్చు. ఎలా అయినా తీసుకోవచ్చు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో కూడా తీసుకోవచ్చు. అంతేలే కానీ ఇందుట్లో వేరు వేరుగా మీరు ప్రత్యేకంగా దాన్ని బట్టే తీసుకుంటేనే మనకు పరలోకం అన్నది మట్టుకు ఆ బోధ అయితే చేయవద్దు. అలా అయితే చెప్పొద్దు ఎవరికి కూడా అలా. ఎందుకంటే యేసు నామంలోనే బాప్తీసం తీసుకోవాలి, తండ్రి నామంలో తీసుకోకూడదు, పరిశుద్ధాత్మ నామంలో తీసుకోకూడదు అని చెప్పకూడదు. మూడు నామములు కూడా తండ్రి నామంలోనే వచ్చి ఉన్నాయి.
ఏమంటున్నాడు ఇక్కడ? నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను అంటే కుమారుడు, ఇక్కడ కుమారుడు చెప్తున్నాడు, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాడు. మరి ఇలా పొరపడబాకండి, ఏదో అవసరానికైతే బాప్తీసాలు తీసుకోబాకండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం తీసుకోవచ్చు, అంతేలే కానీ వేరు వేరుగా డినామినేషన్గా తీసుకోకూడదు, తప్పది. ఏడ ఒకసారి ఆడ ఒకసారి అలా తప్పది. అలా అన్నిసార్లు తీసుకోకూడదు బాప్తీసము. నువ్వు నిజంగా మారు మనసు కలిగిన వాడు అయితే, నువ్వు నిజంగా మారు మనసు పొందినవైతే, నువ్వు తీసుకున్న దాన్ని పశ్చాత్తాపం పడు, పశ్చాత్తాపం పడు, తీసుకో. అంతేలే కానీ నేను తప్పిదం చేశాను, నేను పాపం చేశాను పోయి బాప్తీసం, అది కాదు. నువ్వు ఆయన్ని కలుసుకో, దేవుణ్ణి కలుసుకో ప్రతిరోజు. ఆ రోజు ఏ తప్పిదం చేసినా దేవుణ్ణి కలుసుకో. ప్రభువా, నీ బాప్తీసం తీసుకున్నాను, ఇలా తీసుకుని నేను తప్పిదం చేసి ఉన్నాను ప్రభువా, నన్ను క్షమించమని అడుగు. అంతేలే కానీ ప్రతిసారి నువ్వు తప్పు చేసి పోయి బాప్తీసం తీసుకుంటే అది తప్పది, అలా చేయకూడదు. సరే, ఇంకో వచనం, ఇంకో అధ్యాయం, ఇంకో వచనం మాట చదువుకుందాం. అదే యోహాను సువార్త 14వ అధ్యాయము 26, 14:26, 14:26, 14:26. ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. ఆదరణకర్త పరిశుద్ధాత్మ అంటే ఇందాక చెప్పిన మీకు ఇందాక చెప్పిన ఏమని, పరిశుద్ధాత్మకి కూడా నామముంది, కుమారుడికి కూడా నామముంది, తండ్రికి కూడా నామముంది. తండ్రి నామమున కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ఏ నామమునైనా బాప్తీసం తీసుకోవచ్చు, ప్రతి నామమును కూడా బాప్తీసం తీసుకోవచ్చు. అంతేలే కానీ సపరేట్గా అదే నామమున బాప్తీసము తీసుకోవాలి అన్నది తప్పది, అలా తీసుకోకూడదు. ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. పంపబోవు, పంపబోవు గుర్తుపెట్టుకోండి, ఇందాకనే చెప్పిన మీకు అందరికీ అది. సరే, అపోస్తుల కార్యాలు ఇంకో వచనం, అపోస్తుల కార్యాలు బాప్తీసము, రెండవ బాప్తీసం గురించి, రెండవ బాప్తీసం గురించి నేను మీకు చెప్తున్నాను. వాళ్ళు ఎవరు తీసుకున్నారు పరిశుద్ధ గ్రంథంలో అనేది ఇప్పుడు ఆ మాటలు చెప్తున్నాను. అపోస్తుల కార్యాలు 19 19:5. వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిసము పొందిరి. వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిసము పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో, సరే, ఇది వేరే టాపిక్ అవుతుంది. వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామములో బాప్తిసము తీసుకుందిరి. అంటే అప్పుడు పై వచనాలు చదువుకుంటే, ఈ ఇంకో వచనాలు, అందుకు పౌలు, యోహాను తన వెనుకకు వచ్చు వాని యొద్దను, అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమై బాప్తిసము ఇచ్చెను గాని చెప్పెను. అంటే ఇది పౌలు గారు. పౌలు గారు ఎక్కడికి వెళ్ళారంటే, ఎఫెసులోకి ఉన్న పట్టణంలోకి వెళ్ళినప్పుడు అక్కడ శిష్యులు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడనేదే సంగతి మర్చిపోయారు వాళ్ళు. పరిశుద్ధాత్మ దేవుడు, శిష్యులు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అని మాకు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న సంగతే మాకు తెలియదు అని చెప్పారు. అప్పుడు తెలియకుండా తీసుకున్నారంట. అంటే బాప్తీసం తీసుకున్నారు వాళ్ళు. యోహాను చేత నీటి బాప్తీసం తీసుకున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న సంగతి వాళ్ళకి తెలియదంట వాళ్ళకి. అప్పుడు అక్కడ మరలా బాప్తీసము తీసుకున్నారు అక్కడ. అది బాప్తీసము. తెలియకపోతే మీరు తీసుకున్న సమయంలో మీరు మీ ప్రవర్తన కలిగి మీరు ఎలా తీసుకున్నారో, మరి మీకు ఏమీ తెలియకుండా మీరు బాప్తీసం తీసుకున్నారేమో. సరే, మీరు ఇప్పటికైనా అది సరైనదో కాదో, మీరు ఎలా తీసుకున్నారో బాప్తీసం మీకు మాత్రమే తెలుసు అది. సరే, ఏ నామమునైనా మీరు బాప్తీసం తీసుకోవచ్చు. అది దాని విషయంలో కాదు. మీరు మీ హృదయ తలంతలు కలిగి మీరు ఏ హృదయమును బట్టి, ఏ అనాలోచన బట్టి మీరు బాప్తీసం తీసుకున్నారు, అందు నిమిత్తము రెండోసారి బాప్తీసం ఇక్కడ రెండోసారి బాప్తీసము తీసుకోమని చెప్తున్నాడు. మరి మీరు బాప్తీసం తీసుకునేది సరేనా? మీ సేవకులు ఇచ్చిన బాప్తీసము, అది సేవకులు ఇచ్చిన బాప్తీసం కరెక్టే, కానీ మీరు తీసుకున్నారు కదా, అక్కడ నీటిలో మునిగినప్పుడు మీరు ఎలా ఉండి తీసుకున్నారు? మీరు ఎలా ఉండి తీసుకున్నారు?